Mahabubabad district Seerolu మండలం kampallyలో ఈరోజు గ్రామ పంచాయతీలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో సీరోల్ మండల పార్టీ అధ్యక్షులు కొండపల్లి కరుణాకర్ రెడ్డి, గ్రామ సర్పంచి రేపాల ఎల్లమ్మ వెంకటవీరయ్య, గ్రామ నాయకులు మల్లు వెంకటేశ్వర్లు మరియు వార్డు మెంబర్లు రేపాల నరేష్ పాల్గొన్నారు. పొన్నం మహేష్, కొప్పుల వెంకటరెడ్డి ఇరువురు మాట్లాడుతూ.
బీజేపీ పార్టీలో చేరికలు సందర్భంగా 25 మంది యువకులు చేరినారు. సరే, ఆ సందర్భంగా రాజవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అవకతవకలకు పాల్పడుతుంది, అవినీతికి పాల్పడుతుంది, ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసింది అన్నాడు. కానీ కేంద్ర ప్రభుత్వం వివక్షతోటి telangana రైతుల్ని యూరియా అయ్యకుంటూ ఆపింది కేంద్ర ప్రభుత్వమే. ఈ నిన్న మొన్నటి కూడా ప్రైమ్ మినిస్టర్ రోజ్గార్ అని ఆ పథకం 12 ఏళ్ల నుంచి అమలవుతుంది. ఇందిరా ఆవాస యోజన పథకం 100 రోజుల పని, ఆ పేరు మార్చడానికి 12 సంవత్సరాల తర్వాత ఇప్పుడు గుర్తొచ్చింది ఆ మోడీకి. 12 సంవత్సరాలు ఆ పేరు మీద మార్చి ఇప్పుడు ఆ పేరు తీసేస్తానికి కుట్ర పన్నుకుంటూ ఏమైనా రైతుల్ని ఆగం చేసుకుంటూ అదానీ అంబానీలకే ఫేవర్గా ఈ రైతాంగాన్ని ముంచి వాళ్ళ కొత్త అనుకూలంగా కార్పొరేట్ కంపెనీ అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటుంది. లక్షల కోట్లు వాళ్ళకు పెద్ద పెద్ద కంపెనీలకు మాఫీ చేసుకుంటూ రైతులకు ఏమాత్రం రుణమాఫీ చేయలేదు. మా ప్రభుత్వం 21,000 కోట్లు రైతులకు రుణమాఫీ చేసింది. పేదలందరికీ రేషన్ కార్డు సన్న బియ్యం ఇస్తుంది, 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇస్తుంది. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ఈ రాష్ట్రం దేశంలోనే అత్యున్నత స్థానంలో సంక్షేమ కార్యక్రమం అభివృద్ధిలో అత్యున్నత ప్రథమ స్థానంలో ఉంది. కాబట్టి ఇవన్నీ బీజేపీ అన్ని చేసే అన్ని గాలి పనులు చేసుకుంటూ ఇక్కడ అంత బాగా పనిచేస్తే telanganaలో మరి ఎందుకు రాలేదు? కాబట్టి అటువంటి అసత్యాలు మానుకొని ఈ మా ప్రజాప్రభుత్వాన్ని విమర్శించడం తగదు. వీళ్ళు ఏమైనా పొత్తు పెట్టుకు బీఆర్ఎస్ బీజేపీ రెండు పొత్తు పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నో ఇబ్బందులు పెడతానని చూస్తున్నారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు కూడా ఈ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి కానివ్వండి, బండి సంజయ్ కానివ్వండి, ఏం తెచ్చిరో ఈ రాష్ట్రానికి వాళ్ళు తేల్చి చెప్పాలి. వాళ్ళు మేము ఫలాని కార్యక్రమం తెచ్చినాం, కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ నిధులు తెచ్చామని చెప్పాలి. ఏం చేయకుంటూ మరి విమర్శించడం తగదని మేము స్పష్టం చేస్తున్నాం. కాబట్టి ప్రజలు ఈ అన్ని విషయాలన్నీ గమనిస్తూనే ఉన్నారు telangana ప్రజలు. కాబట్టి ఈ విషయంలో ప్రజలు కూడా ఆలోచించాలని కోరుకుంటున్నాం.
అధ్యక్షులు కొండపల్లి కరుణాకర్ రెడ్డి గారికి, గ్రామ మన జిల్లా నాయకులు కుప్పల వెంకరెడ్డి గారికి, మల్లు వెంకటేశ్వర గారికి మరియు గ్రామ సర్పంచ్ ఎల్లమ్మ గారికి అందరికీ నమస్కారాలు.
ఇంకోటి, ప్రతి ఒక్కరు ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి, గత 2 సంవత్సరాల నుంచి మన కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం అధికారంలో ఉంది. ప్రభుత్వానికి ప్రధాన కార్యక్రమం ప్రజల సంక్షేమమే. ప్రజల సంక్షేమం గురించి ఎన్ని డబ్బులైనా కానీ తీసుకొచ్చి పెడతాను. మిగతా పనులన్నీ ఆపి అవసరమైతే వేరే కార్యక్రమాలు ఆపైనా కానీ మన ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ఏదైనా ఆగకుండా, ఎందుకంటే ఆరోగ్యం బాగాలేక మీరు పోయి హాస్పిటల్ చేయించుకుంటారు, మీకు ఏమంటే ఆ డబ్బులు వస్తేనే మళ్ళీ మీకు ఇది అవుతుంది, మళ్ళీ తెచ్చుకున్న కాడ ఇచ్చుకోవాలన్నట్టుగా వెంట వెంటనే ఇస్తారు. కాబట్టి మన గ్రామంలో కూడా మేము ఈ పార్టీ ఎవరు ఏంటిది అనేది చూడకుండా ప్రతి ఒక్కరు మేము అప్లై చేసుకోమంటున్నాం. మాకు అటువంటి పక్షపాతం ఏం లేదు. మన గ్రామస్తులే ముఖ్యం, మాకు మా గ్రామస్తులే ముఖ్యం, మన ప్రజలే ముఖ్యం. ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అని మేము చూడట్లేదు. కాబట్టి మీరు దయచేసి ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలి. ప్రభుత్వం మీకు ఎల్లవెల్ల అండగా ఉంటుంది. వచ్చే ఎన్నికల్లో కూడా మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించి మన ఊరు అభివృద్ధికి మీరందరూ తోడ్పాటు చేయాలని నేను కోరుకుంటాను.